హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మేము పండగ ఎలా చేసుకున్నామో అదంతా ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా ఇందులో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో అయితే. ముందుగా ఇక్కడైతే నేను ఆ రోజు పొద్దున్నే లేచేసి ఇంట్లో బయట మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంకా స్నానం చేసి ఇలా రెడీ అయిపోయి ఇంకా ఇలా బయట గుమ్మం ఉంటుంది కదా, గుమ్మంకి పసుపు పట్టించేసి ఇంకా దానికి బొట్లు పెట్టేస్తున్నానండి. ఇంక అంతా బయట ఇలా తులసమ్మకి ఇంకా గుమ్మంకి అంతా రెడీ చేసుకున్నామంటే ఇంకా బయట ముగ్గు కూడా వేసేస్తే ఇంకా ఇంకా మనం ఇంట్లో పూజ చేసుకోవడము, ఇంకా ప్రసాదం అవన్నీ ఉంటాయి కదా, ముందు బయట అయిపోతే మళ్ళీ ఇంట్లో చేసుకోవచ్చు అని ముందైతే ఇది చేసుకుంటున్నాను. ఇంకా ముగ్గు అయితే నేను ఇక్కడ మా ఇంట్లో ఇటు అచ్చులు ఉందండి, అచ్చులు ఉంటాయి కదా ముగ్గులు వేసే అచ్చులు, అది తీసుకున్నాను, దాంతో వేస్తున్నాను. అదైతే మనం అసలు కదల్చకూడదండి, నిదానంగా వేసుకోవాలి. కొంచెం ఏమైనా కదిల్చామంటే అది పక్కకి వెళ్ళిపోతుంది, ఇంకా డిజైన్ సరిగా రాదనమాట. అందుకే ఇలా నిదానంగా వేసుకున్నాను. మొత్తానికైతే ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత ఇంకా ప్రసాదం చేద్దామని కేసరి బాత్ చేయాలనుకున్నాను. కేసరి కోసం ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో మూడు స్పూన్ల నెయ్యి వేసేసి అందులో జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి మొత్తం జీడిపప్పునంతా. మళ్ళీ ఆ ప్యాన్లోని ఎండు ద్రాక్ష వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష కూడా ఫ్రై అయిపోయినాక వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోని ఒక చిన్న గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకోవాలండి. బొంబాయి రవ్వని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. రవ్వ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక గ్లాస్ రవ్వకి మూడున్నర గ్లాస్ దాకా నీళ్ళని వేసుకున్నానండి. నీళ్ళని వేసుకున్నాక కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అది గుంటలు కడుతుంది. కలుపుతూనే ఉండాలి గట్టిపడేంత వరకు రవ్వ అనేది. ఇక్కడ చూస్తున్నారా, రవ్వ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ రవ్వకి ఒకటిన్నర గ్లాస్ దాకా చక్కెర తీసుకున్నాను. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే చక్కెర అనేది ఎక్కువే తీసుకోవచ్చండి. ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు చక్కెర అయినా తీసుకోవచ్చు, ఎక్కువ స్వీట్ వచ్చేస్తుంది అది. ఇప్పుడైతే ఇది చక్కెర వేసుకున్నాక బాగా కలుపుకున్నాం, అది ఇప్పుడు కూడా గట్టి పడిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం పాలను వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం పాలు వేసుకోవడం వల్ల కేసరి బాత్ అనేది చాలా చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవాలండి, అది ఆప్షనల్ మాత్రం, అది మీ ఇష్టం అన్నమాట. ఏమంటే అది వేసుకోవడం వల్ల కేసరి చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో మా లక్కీ అయితే ఇలా ఆరెంజ్ కలర్లో ఉంటేనే తింటాడండి కేసరిని. ఏమంటే హోటల్స్లలో ఇలానే ఇస్తూ ఉంటారు కదా, అందుకే వాడికి అలా ఇష్టం అన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని, ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలండి. అది మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు అందులో చివరిగా ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. ఒక స్పూన్ అలా నెయ్యి వేసుకోవడం వల్ల కేసరి అనేది చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ కేసరి బాత్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టేసుకుందామా మరి. ఇంకా నేను చేసిన ప్రసాదం ఉంది కదా కేసరి, అది తీసుకొని వచ్చి దేవుని దగ్గర పెట్టేశాను. ఇంకా మా ఆయన వచ్చి పూజ చేసేసాడు. ఇంకా మా ఇంట్లో శివయ్య ఉన్నాడు, శివలింగం ఉందన్నమాట. మా ఇంట్లో శివయ్యకి అభిషేకం చేశాము, పాలు ఇంకా నీళ్ళతో అభిషేకం చేశాము. ఇంకా ఆ రోజు శివరాత్రి కదండి, మేమైతే ఆ రోజు పొద్దు నుంచి ఏం తినలేదన్నమాట. మా లక్కీ కోసం అయితే కేసరి బాత్ అవి తినిపించాను. మేమైతే ఏం తినలేదు, నేను మా ఆయన ఇద్దరం ఉపవాసమే ఉన్నాము. ఉపవాసం అంటే నీళ్లు కూడా తాగకుండా ఉంటారు కదా చాలా మంది, అలా ఉండకూడదు అంట అండి, చాలా తప్పంట అది. ఒక వీడియోలో చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారండి, చాలా బాగా చెప్పారు ఉపవాసం గురించి. ఉపవాసం చేసే వాళ్ళు చాలా అంటే చాలా మంది నీళ్లు కూడా తాగకుండా ఉంటారు కదా, అసలు ఉండ అసలు ఉండనే ఉండకూడదు అంట. అట్లా దేవుని దగ్గర ప్రసాదం కానీ, ఇంకా ఇంట్లో ఏమైనా శనగలు ఉంటాయి కదా అలాంటివి, ఇంకా పాలు, ఇంకా పండ్లు అలాంటివి తీసుకోవచ్చు అంట. కంప్లీట్గా అయితే ఏం తినకుండా ఉండకూడదని చెప్పారు ఆ వీడియోలో. ఇంకా ఇక్కడ మా లక్కీ అయితే అభిషేకం చేస్తూనే ఉన్నాడండి, చెప్తే వినడమే లేదు. ఒకసారి చేశాడు కదా అభిషేకం, నీళ్ళు వేశాడు దాంట్లో, మళ్ళీ వేస్తూనే ఉన్నాడు. ఇక శివయ్యనైతే మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇక్కడ పైనుంచి మనం నీళ్ళు వేసామంటే అందులో చెంబులాగా ఉంది కదా, దాంట్లో నీళ్ళు వేసామంటే డైరెక్ట్ శివయ్య మీద వచ్చి పడతాయి అన్నమాట. చాలా బాగుంది అదైతే, బాగా నచ్చింది నాకైతే అది. ఇంకా ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెంకాయ కొట్టేసాము, హారతి ఇచ్చేసాడు మా ఆయన, అన్నీ అయిపోయాయి. ఇంకా ఇక్కడ మా లక్కీ అయితే టెంకాయ నీళ్ళు ఇచ్చాము మా లక్కీకి, అది స్పూన్తో తీసుకొని తాగుతూ ఉన్నాడు. ఇంకా మా లక్కీకి అయితే ఇక్కడ ఒక స్పూన్తో కానీ ఒక స్ట్రాస్ ఉంటాయి కదా, టెంకాయ నీళ్ళు తాగే స్ట్రా అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కానీ అట్లా తీసుకొని ఇలా నీళ్ళు తాగడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో ఎప్పుడు అలా చేస్తూనే ఉంటాడు. ఇక్కడ చూడండి, నేను ఇంకా రెడీ అవ్వలేదు, జడ కూడా వేసుకోలేదు. ఇది వచ్చేసి ఇందాక అభిషేకం చేసాం కదా, అభిషేకం చేసిన పాలు నీళ్ళు అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఫైనల్లీ రెడీ అయిపోయానండి. ఈ శారీ వచ్చేసి మా ఆయన ఆన్లైన్లో బుక్ చేశాడు. దీని బ్లౌజ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళు కడపలో ఉన్నప్పుడు కుట్టించుకున్నాను ఈ బ్లౌజ్ అయితే. అది ఎప్పటిదో శారీ కానీ ఇప్పటికి కుదిరిందనమాట ఈ శారీ కట్టుకోవడము. కొంచెం నలిగిపోయి ఉండింది, ఐరన్ చేయించుకోవాలి. ఏమంటే ఫస్ట్ టైం కట్టుకోవడం ఈ శారీ నేను. ఇంకా నేను రెడీ అయిపోయాను కదా, మా లక్కీని పిలుచుకొని ఇలా గుడికి వచ్చేసాను, శివయ్య గుడికి. మా ఇంటికి చాలా చాలా దగ్గర అండి. ఎంత దగ్గర అంటే ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే పడుతుంది నడిచి వస్తే. ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత బాగా డెకరేట్ చేశారంటే లోపల బయట అదంతా చూస్తే చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. ఇంకా శివయ్య అయితే లోపల లేదండి లేడండి, అంటే ఇది శివయ్య గుడి కాదు, ఓన్లీ నందీశ్వరుడి గుడి మాత్రమే. ఇక్కడ బయట శివయ్యని పెట్టారనమాట. బయట అంటే కొంచెం గుడికి ఎంట్రన్స్ ఉంటుంది కదా లోపల, ఫస్ట్ రూమ్ లో అలా పెట్టున్నారు శివయ్యని, అక్కడ అభిషేకం చేస్తూ ఉన్నారు. ఇక్కడ గుడి బయట ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉండిందండి, గిరిజా కళ్యాణము. నేనైతే షాక్ అయిపోయాను. ఏమంటే డోల్ సౌండ్ వస్తూ ఉండింది మా ఇంటి దగ్గరికి. ఏదో ఈరోజు పండగ కదా, ఇంకా డోల్ సౌండ్ అందుకే కొడుతున్నారేమో అనుకున్నానా, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంక కళ్యాణం జరుగుతూ ఉండింది. అది చూస్తే ఇంకా చాలా హ్యాపీ అనిపించిందండి. ఏమంటే పండగ రోజు కదా, ఆ రోజు కళ్యాణం చూసామంటే చాలా చాలా హ్యాపీనే కదా మనకి. ఇంకో హ్యాపీ ఏమంటే నేను వెళ్ళిన కరెక్ట్ టైంకి ముహూర్తం టైంకి వెళ్ళాను, అదే టైంకి ఇంకా కళ్యాణం జరిగిందనమాట. ఇంకా మా ఆయన అయితే అప్పుడు మాతో రాలేదండి. ఏమంటే ఆ రోజు మా ఆయనకు ఆఫీస్ ఉండింది.
మా ఆయన కరెక్ట్గా మేము బయలుదే ఇంటికి వద్దాం అనుకునే టైంలో మా ఆయన వచ్చాడు. ఇంటికి వస్తూనే మా లక్కీ కోసం మ్యాగీ చేశాను. మా లక్కీ కావాలని చెప్పాడు అనమాట, మ్యాగీ కావాలని చెప్పాడు. అందుకే వాడి కోసం మ్యాగీ చేస్తున్నాను. మేమైతే ఏం తినలేదండి, ఇంకా చెప్పాను కదా ఫాస్టింగ్ అని చెప్పి. ఇంక అందుకే మేమైతే ఇంకా పండ్లు పాలు దేవుని దగ్గర ప్రసాదం పెట్టాం కదా, అది మాత్రమే తిన్నామన్నమాట. ఇది వచ్చేసి సాయంత్రం అండి. ఆ రోజు సాయంత్రము ఇంకా ఉన్న అంట్లన్నీ తోమేసుకున్నాను. ఇది వచ్చేసి ప్రసాదం చేశాను దేవుడికి. పొద్దున్న ప్రసాదం అయితే కేసరి చేసినాను కదా, ఇప్పుడైతే ఇంకా సాయంకాలం అయితే శనగలు చేశాను. ఇక్కడ శనగలు అయితే బాగా ఉడికిపోయాయి. ఏమంటే శనగల్ని ఒక ఐదు గంటల ముందు నానబెట్టామంటే బాగా ఉడుకుతాయి. శనగలు అయితే ప్రసాదంకి రెడీ అయిపోయాయండి. ఇంకా నేనైతే రెడీ కావాలి కదా, అప్పటికే సాయంత్రం ఆరైపోయిందండి టైం. ఇంకా నేను రెడీ పూజ చేసుకోవాలి కదా, ఇంకా దానికోసం అయితే ప్రసాదం రెడీ చేసుకున్నాను. ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇక్కడ రెడీ అయిపోయి ప్రసాదం అయితే తీసుకొని దేవుని దగ్గర పెట్టాను. ఇక్కడైతే నేను పూజ చేసుకుంటూ ఉన్నానండి. మెయిన్ మా పక్క అయితే శనగలే ప్రసాదంగా ఎక్కువ పెడుతూ ఉంటారు. అంటే శివరాత్రి రోజు చాలా మంది ఉపవాసం ఉంటారు కదా, ఇలా శనగలు అయితే మనం అందులో ఏం వేసుకోము, ఉల్లిపాయలు అంటే మనం తిరువాత ఏం ఏం పెట్టుకోం కదా, అలా పెట్టుకోకుండా ఉండే వంటకం అనేది శనగలే కాబట్టి అది ఎక్కువ ఉపవాసం ఉండే వాళ్ళు తీసుకుంటూ ఉంటారండి. మా పక్క శనగలు కావాలని తిరువాత అయినా వేసుకోవచ్చండి. కొంచెం నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ బాగా వేసి వేయించుకున్నాక ఈ శనగలు వేసుకొని ఫ్రై చేసుకొని బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్ కూడా మంచిది అనమాట ఈ శనగలు అనేటివి. ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయి మేము మళ్ళీ గుడికి వెళ్తున్నామండి. మా ఇంటి దగ్గరే కదా శివాలయము. ఇంకా పొద్దున అయితే ఇంక కళ్యాణం కూడా జనం ఉన్నారులే, ఇప్పుడు ఎవరు ఉండరులే అనుకున్నామా. అక్కడికి వెళ్ళి చూస్తే తెలిసింది ఎంతమంది ఉన్నారో. ఇక్కడైతే వీధి మొత్తం లైట్లు వేసి పెట్టారండి. పండగ వస్తే చాలు ఇక్కడ బాగా చేస్తారనమాట. ఇక్కడ ఈరోజు శివరాత్రి కాబట్టి శివరాత్రి రోజు శివుడి గుడి దగ్గర అన్ని లైట్లు వేసి పెట్టారు. ఏదైనా అమ్మవారి గుడి వచ్చి పండగ వచ్చిందంటే అక్కడ లైట్లు అన్ని వేసి పెడతారనమాట. చాలా బాగా డెకరేట్ చేస్తారు ఇక్కడ. ఇందాక మీకు ఆపోజిట్లో ఒక బిల్డింగ్ చూపించాడు కదా మా ఆయన వీడియోలో, అదేనండి మేము ఉన్న ఇల్లు అయితే అక్కడే మేము ఉండేది. దానికి బ్యాక్ సైడ్ మేము ఉంటాం అనమాట. మాకు అందుకే మాకు చాలా దగ్గర అని చెప్పాను ఈ గుడి. ఇది వచ్చేసి అమ్మవారి గుడి అనమాట. ముందు అమ్మవారి గుడి చిన్నగా ఉండింది, అది మొత్తం కొట్టేసి ఇక్కడ పెద్దగా కడుతున్నారు. ఆ అమ్మవారి గుడి దగ్గర ఈసారి అయితే మే నెలలో జాతర ఉందని, జాతర అంటే కరగా అనమాట. కరగా పెద్ద ఉత్సవం లాగా చేస్తారు ఇక్కడ. లాస్ట్ ఇయర్ కూడా చేసినారండి, చాలా బాగా చేసినారు. అప్పుడు గుడి చిన్నగా ఉండింది, ఇప్పుడు అది కొట్టేసి పెద్దగా కడుతున్నారు కదా. ఈసారి ఇంకా చాలా చాలా బాగా చేస్తారంట. చూడాలి ఎలా ఉంటుందో ఈసారి కరగా. ఇక్కడైతే వాళ్ళు ఏదో గుంత తవ్వుతున్నారండి. ఎందుకు తవ్వుతున్నారు అని అడిగామా వాళ్ళని మేమైతే. వాళ్ళు చెప్పారు ఇది వచ్చేసి నిప్పుల గుండం కోసం అంట. శివరాత్రి పండుగ రోజు ఇలా చేస్తారంట. ఇక్కడ నిప్పుల గుండం వేసి అందరు ఇక్కడ నిప్పుల గుండం మీద నడుస్తారంట. ఇప్పుడు కాదు, శివరాత్రి అయిపోయినా మరుసటి రోజు పొద్దున్నే ఆరు గంటలకు అని చెప్పారు వాళ్ళు. ఇందాక చెప్పాను కదా మేము పొద్దున్న జనం ఉన్నారు, ఇప్పుడు ఎవరు ఉండాలి అనుకుని వెళ్తున్నామని. ఇక్కడ చూస్తే పొద్దున్న కంటే ఘోరంగా ఉందండి లోపల.
చాలా జనం ఉన్నారు, అసలు గ్యాప్ కూడా లేదనమాట లోపలికి వెళ్ళేదానికి, అంత జనం ఉండారు అక్కడ. ఈ గుళ్ళో అయితే మిగతా రోజులలో అసలు గుడి మొత్తం ఖాళీగానే ఉంటుందండి. ఈరోజు పండగ కాబట్టి అంతమంది ఉన్నారు ఈడ. నేను ఇందాక చెప్పాను కదా మీతో, ఇది శివయ్య గుడి కాదు నందీశ్వరుడు గుడి అని చెప్పి, అందుకే ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారండి. ఇక్కడ మా ఆయన అయితే విభూతి తీసుకొని మా లక్కీకి పెట్టాలని అలా తీసుకుంటున్నాడు. ఇంకా లక్కీకి అయితే పెడుతున్నాడు. ఇక్కడే కాదండి, మా ఆయన శివయ్య గుడికి ఏ గుడికి వెళ్ళినా కూడా అలా విభూతి తీసుకొని పెట్టుకుంటూ ఉంటాడు. మా ఆయన పెట్టుకుంటాడు, ఇంకా మా లక్కీ కూడా ఇలా పెడతా ఉంటాడు.
పెడతా పెడతా.
అంత తోపులాట్లు కూడా మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఏమంటే ఆడంతా మాకు తెలిసిన వాళ్ళే అనమాట, మాకు ఇంటికి దగ్గరే కదా గుడి, అందుకే అక్కడ అందరూ మాకు తెలుసు, అందుకే మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ శివయ్యకి మేము పొద్దున వచ్చినప్పుడు నేను లక్కీ వచ్చాం కదా, అప్పుడు శివయ్యకి ఎవరో ఒకరు అభిషేకం చేస్తూ ఉన్నారు. పాలు తీసుకొని వచ్చి అవి వస్తూ ఉంటాయి కదా పాలు, అవి నేను తీసుకొని తాగాను. మా లక్కీ తాగమంటే ఏమో తాగలేదన్నమాట. ఇంకా అదే చెప్తున్నాను మా ఆయనతో, ఇక్కడ నేను వచ్చినప్పుడు తాగానని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ వీధి కనిపిస్తుందో ఆ వీధిలోంచి వెళ్తే మా ఇల్లు వచ్చేస్తుందండి. ఆ రోజు రాత్రికి వచ్చేసి ఉప్మా ఇంకా కొబ్బరి చట్నీ చేసుకున్నామండి. ఉప్మా అంటే అందులోకి ఉల్లిపాయలు అవన్నీ వేసి ఏం చేసుకోలేదన్నమాట. అందులో ఊరికే తిరువాత వేసేసి అందులో పచ్చిమిర్చి అదొకటి ఇంకా రవ్వ అవన్నీ వేసి నీళ్ళు వేసేసి ఉప్మా చేసేసుకున్నాము అంతే. ఏమంటే ఉపవాసం ఉన్నప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లి అవన్నీ తినకూడదని చెప్తారు. ఇంకా పొద్దున్న నుంచి మేము ఉపవాసం లాగా ఉన్నాం. ఉపవాసం అంటే పండ్లు పాలు ఇంకా కేసరి అవన్నీ తిన్నామనుకోండి. ఇంకైతే రాత్రికి కొంచెం టిఫిన్ లాగా చేసుకున్నాం, ఉప్మా చేసుకున్నాము. ఉప్మా అయితే చాలా బాగుండిందండి టేస్ట్. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అప్పటికి టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది. ఫస్ట్ అయితే మా ఆయన ఇంకా మా లక్కీని పిలుచుకొని వచ్చేసాడు. అప్పటికి నేను ఇంకా స్నానం చేయలేదని చెప్పి వాళ్ళిద్దరు వచ్చేసారు. నేను స్నానం చేసిన తర్వాత వచ్చాను. ఇక్కడైతే వాళ్ళు నిప్పుల గుండం అని రెడీ చేస్తున్నారండి. ఇప్పుడు చూడండి గుళ్ళో ఎవరూ లేరు జనాలు. నిప్పుల గుండం మీద నచ్చడము తొక్కడం ఇదంతా ఎప్పుడు చూడలేదండి మేమైతే, ఇది ఫస్ట్ టైం చూడడము. ఇది ఇక్కడ ఇలా ఉంటుందని కూడా మాకు తెలియదు అనమాట. మాకు కిందింటి అంటే చెప్పింది ఇక్కడ ఇది జరుగుతుంది, మీరు కావాలంటే పొద్దునే లేచి రెడీ కావాలని చెప్పింది. సరే అని మేమైతే ఇలా చూద్దాం ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పి పొద్దున్నే లేచి రెడీ అయిపోయాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నిన్న కళ్యాణం జరిగింది కదా శివరాత్రి రోజు. కళ్యాణం జరిగిన దేవుళ్ళని ఇక్కడ ఊరేగిస్తారనమాట. మొత్తం ట్రాక్టర్లో పెట్టేసి ఊరేగిస్తారు. అప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయిందేమో. అప్పటికి మేమైతే నిద్రపోయామండి. మేము కాదు, నేనైతే నైన్ థర్టీకి నిద్రపోయాను ఆ రోజు.
ఇంకా మా ఆయన చెప్పాడు అనమాట, లెవెన్కి ఆ టైంలో డోల్ సౌండ్ వస్తూ ఉండింది, ఊరేగిస్తూ ఉన్నారు దేవుణ్ణి అని చెప్పాడు. పాపం ఇక్కడ లక్కీ ముఖం చూడండి, అప్పుడే నిద్ర లేచాడు. ఊరికి అక్కడ డోల్ సౌండ్ వస్తుంది లక్కీ అంటే లేచి కూర్చున్నాడు. ఇంకా అలానే పిలుచుకొని వచ్చాడు మా ఆయన వాడిని. ఇంక ఇక్కడ చూడండి, అక్కడ కుర్చీలో కూర్చున్నది వీరభద్ర స్వామి అనమాట. వీరభద్ర స్వామి అంటే శివుడి అవతారమే కదండి. అప్పుడు సతీదేవి అగ్నిలోకి ప్రవేశించాక శివయ్య కోపం వచ్చి ఇలా వీరభద్ర స్వామిగా మారుతారంట. వీరభద్ర స్వామిగా మారి సతీదేవి వాళ్ళ నాన్న ఉంటారు కదా, వాళ్ళ నాన్న తలకాయ నరుకుతారంట. అప్పుడు తలకాయ నరికితే ఆ ప్లేస్లో మేక తలకాయ పెడతారంట శివయ్య.
అది ఆయన పోతున్నాడు చూడు.
ఇక్కడ వీరభద్ర స్వామి వచ్చేసి సతీదేవి స్టోరీ మొత్తం చెప్తున్నారు కన్నడలో. ఇక్కడ ఆయన అయితే మొత్తం కథ చెప్తూ ఉన్నారు. మధ్య మధ్యలో ఆయన కోపం వస్తూ ఉంటుంది కదా, ఆయన శాంతింపజేయడం కోసం పక్కన ఉండే వాళ్ళు ఆయన ఆయన పక్కన టెంకాయలు కొడుతూ ఉన్నారు. అలా టెంకాయలు కొడుతూ ఉంటే ఆయన శాంతిస్తాడని చెప్తున్నారు ఇక్కడ. అదొకటి బాగానే ఉందండి. ఇక్కడ ఒక సంఘటన జరిగింది, అది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నేను లక్కీని ఎత్తుకొని ముందుకెళ్ళి నిలబడ్డాను కాసేపు. ఇంకా తర్వాత వాళ్ళకి తోసుకుంటూ ఉంటే ఇంకా వెనకలకు వచ్చేసాను. మా ఆయన అయితే ఇలా వెనకలు నిల్చొని వీడియో తీస్తూ ఉన్నాడా, ఇంకా సరే వాళ్ళు తోస్తున్నారు కదా అని వెనకలకు వచ్చేసాను. ఆ వీరభద్ర స్వామి వచ్చేసి ఇంకా ముందుకు వచ్చేస్తూ ఉన్నాడు. కాసేపు వెనకలకి వెళ్తాడు, తర్వాత కాసేపు జనాలకు జనాల మధ్యలో వచ్చేస్తున్నాడు. వెనకలకు వచ్చేసాను కదా, ఇంకా ఈ పక్క రాళ్ళు అనుకొని అక్కడ నిల్చొని ఉన్నానా.
కరెక్ట్గా మేము నిలిచిన చోటుకే వచ్చాడనమాట. అంటే మా వెనకాల టెంకాయలు ఉన్నాయంటే నాకు తెలియదు. ఆ టెంకాయల కోసం ఆయన అక్కడికి వచ్చారంటే నాకు అసలు తెలియదు కదా, నాకు అయితే చాలా భయం వేసింది. దూరంలో చూసినంత వరకు బాగానే ఉంటుంది, మన దగ్గర నిల్చొని ఫేస్ టు ఫేస్ చూసామంటే ఎవరికైనా భయం అవుతుంది కదా ఆ టైంలో. మెయిన్ అతని చేతిలో వీరభద్ర స్వామి చేతిలో వచ్చేసి కత్తి ఉందండి, అది చూపిస్తున్నాడు. నాకు అందుకే చూసి భయం అయింది అనమాట. మా ఆయన అయితే పక్కన నిల్చొని ఉన్నాడు, మా ఆయన నా పక్కన లేడు, నేను లక్కీని ఎత్తుకొని ఉన్నాను. ఇంకా వీరభద్ర స్వామి ముందర వేరే అతను డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. అతను పక్కన జరగమని జరగనే జరగలేదన్నమాట. నేను ఒకసారి ఇంకా తోసేసి అతన్ని ఇంకా నేను పక్కకు వచ్చేసాను. ఇంకా మా ఆయనతో చెప్పేసి నేను ఇంటికి వచ్చేసానండి. నాకేమో చాలా భయం వేసి ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంకా అక్కడికి వెళ్ళింది మెయిన్ అగ్నిగుండం తొక్కే చూసేదానికే కదా, కానీ అది చూడకుండానే వచ్చేసాను నేనైతే. ఇంకా మా ఆయన అక్కడ ఉండి వీడియో తీసుకున్నాడు, నేను కూడా ఇక్కడ వీడియోలో చూస్తున్నానండి ఇది మొత్తము.
నేను ఇందాక చెప్పాను కదా, నైట్ దేవుళ్ళని ఊరేగిచ్చారు, కళ్యాణం చేసిన దేవుళ్ళని చెప్పి, వాళ్ళేనండి ఇక్కడ. ఇక్కడితో అయితే నేను వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. అక్కడ దే ప్రసాదం అయితే మాకు పులిహోర ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.